Don Media కు స్వాగతం. యర్రగొండపాలెంలో టిడిపి ఆధ్వర్యంలో హోరెత్తిన బీసీ నినాదం. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలో నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ టిడిపి అధ్యక్షులు నూకసాని బాలాజీ, యర్రగొండపాలెం నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు, జిల్లా వాల్మీకి సాధికార సమితి కన్వీనర్ నల్లబోతుల రమాదేవి పాల్గొన్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి ఎన్టీఆర్, సర్దార్ గౌతు లచ్చన్న, మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేశారు. అనంతరం నిర్వహించిన సభలో ప్రసంగించారు. జగన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వలేదని, ప్రతి ఒక్కరికి అన్యాయమే జరిగిందని ఆరోపించారు. చంద్రబాబు హయాంలోనే బీసీలకు న్యాయం చేకూరిందని తెలిపారు. బీసీలందరూ చంద్రబాబు వెంటే ఉన్నారని, టీడీపీ బీసీల పార్టీ అని అందరూ ఏకమై చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయాలని ఎరిక్షన్ బాబు కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
చేస్తారని నేను మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి దండం పెడుతూ, సైకిల్ గుర్తు మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మన పెద్ద ఆయన బాలాజీ అన్న ఉన్నాడు కాబట్టి మీ మీ గ్రామాల్లో పోయి మీ బంధుత్వాలు, మీ సామాజిక వర్గాలు అందరితో కూడా ఒక మన కులాలకు సంబంధించినటువంటి ఒక సామాన్యమైన కార్యకర్త ఇక్కడ నిలబడతా ఉన్నాడు, మనకు గౌరవం దక్కుతుందని చెప్పేసి మీరు కూడా బంధుత్వాలతో మాట్లాడి ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండాని మీరందరూ కూడా ఎగరేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.